హాయ్ హలో, నేను కాకరకాయ కూర వండుతున్నానండి. మామూలుగా సింపుల్గా కాదండి, కాల్చిన కాకరకాయతో కూర వండుతున్నాను. ఈ కాకరకాయని మనం కాల్చుకోవాలండి. పొయ్యి మీద పెట్టి కాల్చుకోవాలి. గ్యాస్ మీద బాగా కాల్చుకొని తీసుకొని బాగా వాటిని పై చెక్కు తీసుకొని కొంచెం నీటిలో వేసి బాగా శుభ్రంగా కడుక్కోవాలి. ఇప్పుడు నేను చేసే విధంగా ఇలా నీటిలో వేసి శుభ్రంగా కడుక్కొని లోపటి పిక్కల్ని కూడా ఒక మజ్జిగ చీల్చి లోపటి పిక్కల్ని కూడా తీసి పైన చెక్కుని బాగా తీసుకోవాలి. తీసి శుభ్రంగా కడుక్కోవాలండి. చూసారా, నేను ఇలా చెక్కే విధంగా చెక్కుకోవాలి. ఇప్పుడు మజ్జిగ కోసి ఇందులో ఉన్న పిక్కల్ని తీసేయాలండి. అసలు ఈ కాకరకాయ కూర మాత్రం చేదు రాదండి. ఎందుకంటే మనం కాల్చి చేస్తున్నాం కాబట్టి ఈ కాకరకాయ చేదు రాదు, పిల్లలు కూడా తింటారండి. ఇలా వండి చూడండి, చాలా బాగుంటుంది. మజ్జిగ కట్ చేయాలండి. మొత్తం అంతా కాకరకాయలని చిన్న చిన్న ముక్కలుగా మనం కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు నేను చూపించే విధంగా ఇలా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. దీనికి కావాల్సిన సామాన్లు ఎండుమిరపకాయలు, పచ్చిమిరపకాయలు, ఎల్లుల్లిపాయలు, శనగపప్పు, జీలకర్ర, మినప్పప్పు, పసుపు, కొంచెం సాల్టు, తగినంత నూనె. ఇంతేనండి. కళాయిలో ఇవన్నీ వేసుకొని పోపులన్నీ వేసుకొని మనం బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు నేను కాకరకాయ ముక్కలు కట్ చేసాను కదండి, దానికి సరిపట్టుగా నేను 2 ఉల్లిపాయలు కట్ చేసుకొని వేపుకుంటున్నానండి. ఇది బాగా వేగిన తర్వాత ఈ కాల్చి పెట్టుకొని కట్ చేసుకున్న ముక్కల్ని కూడా ఈ కాకరకాయ ముక్కలు వేసి అందులో కొంచెం పసుపు వేసుకోవాలండి. తగినంత సాల్ట్ వేసి బాగా ఫ్రై చేసుకోవాలండి. అంతేనండి, చాలా సింపుల్ కాల్చిన కాకరకాయ ఫ్రై రెడీ.